హాయ్ అండి, పచ్చిరొయ్యలు గోంగూర వండుతున్నాను. నా స్టైల్లో ఎలా వండాలో చూడండి. ఈ పచ్చిరొయ్యలు గోంగూర అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చిరొయ్యలు గోంగూర ఎవరికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఇలాగ ఫస్ట్ అయితే గోంగూర అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా పాన్ పెట్టుకుని స్టవ్ మీద ఈ గోంగూర అంతా అందులో వేసేసుకోవాలండి. వేసుకున్నాక మూత పెట్టుకోవాలి. ఇలా బాగా ఉడకనివ్వాలండి. ఇదిగోండి, మూత తీసి చూస్తే కొంచెం లోపలంతా కొంచెం పచ్చి ఆకు ఉంది కదండి, ఆకంతా కూడా ఇలాగ కలుపుకోవాలి. గోంగూర మొత్తం కలిసేలాగా బాగా మెత్తగా అయిపోవాలండి. ఇలా ఇలా మొత్తం వాటర్ అంతా కూడా ఉడికిపోవాలి. ఏమన్నా కొంచెం ఎక్కువ వాటర్ ఉంటే అవి తీసేసుకోవాలండి, లేకపోతే ఉంచేసుకోవచ్చు. మనకి బాగా పుల్లగా కావాలంటే ఆ వాటర్ అంతా ఉంచేసుకోవాలి. అంత పులుపు వద్దు, మరీ ఎక్కువైపోద్ది పులుపు అనుకునేలాగైతే వాటర్ తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది. మరి నా వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది నా స్టైల్లో చాలా బాగుంటుందండి గోంగూర అయితే. చాలామంది ఇలాగే మెత్తగా ఉడకబెట్టేసి కలబెట్టేసి తాలింపు పెట్టేసుకుంటారు. అలా కాకుండా నేను ఎలా చేస్తున్నానో చూసి ఇలానే చేసుకుని మీరు కూడా టేస్ట్ చూసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, ఇందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు వేసి మగ్గబెట్టుకోవాలి. తర్వాత ఇలాగా పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలండి. ఇవి కూడా బాగా కలిసి అన్నీ కలిసి బాగా ఉడికిపోవాలి. ఇదిగోండి, ఇలాగా చూసారా, గోంగూర చాలా చాలా బాగుంటుందండి ఇలాగా టేస్ట్ అయితే. ఇలా ఎవరైతే చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. చేయని వారైతే ఇలానే చేసుకుని మీరు కూడా టేస్ట్ చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరి ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపించే గోంగూర రొయ్యలు. ఇలాగే ఇది చల్లారనివ్వాలండి బాగానే. ఇది చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇది ఇలానే ఇందులోనే చాలామంది రొయ్యలు వేసేసుకుని తాలింపు పెట్టేసుకుంటారు. అలా కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి చూడండి. ఇలాగా పాన్ పెట్టుకొని పసుపు వేసుకొని ఇందులో రొయ్యలు వేసుకోవాలండి.
రొయ్యలు ఇందులో ఎక్కువ తినేవారు ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తినేవారు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా టేస్ట్కి వేస్తున్నానండి. ఇవి కూడా ఎక్కువే ఉన్నాయండి, సరిపోయినవి ఆ గోంగూరకైతే. ఇలాగా ఉప్పు కారం పసుపు వేసుకొని ఆయిల్లో బాగా వేపేసుకోవాలండి. రొయ్యలు వేపేసుకొని ఈ రొయ్యలు గోంగూరలో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటే ఇలా తీసుకొని గోంగూరలో వేసేసుకోవాలండి. అలాగే ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు పెట్టేసుకుందాము. ఈ తాలింపుల్లో అయితే జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు వేసుకొని బాగా వేపుకొని ఈ గోంగూర వేసేసుకోవాలండి. ఇలా ఈ గోంగూర కొంచెం దగ్గరగా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇదిగోండి, ఇలాగా ఉడుకుతుంది కదా, చాలా బాగుంటాయండి. ఇందులో రొయ్యలు వేసేసుకొని కలిపేసుకోవాలండి. చూసారా, ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.